హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మురుకులు ఎలా చేయాలో చూద్దాము. ఈ మురుకులు 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఒక చారెడు ఆరు పిడికెడు అనుకోండి మినప్పప్పు, ఒక పిడికెడు సగ్గుబియ్యం, ఒక పిడికెడు పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. మూడు వేసేసుకొని సన్న సెగలో బాగా వేయించాలండి. ఆ వేయించేటప్పుడే ఇంగువ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. బాగా వేయించాలి. అందులో 3 పచ్చిమిరపకాయలు వేసానండి. కారం తక్కువగా ఉంటుంది, బాగుంటుంది, ఇది రుచి చాలా సూపర్గా వస్తుంది. వేయించినవి ప్లేట్లో తీసుకున్నానండి. దానిలో కొంచెం జీలకర్ర వేసాం, వాము కూడా వేయచ్చు, జీలకర్ర వేసాం. ఇప్పుడు వేయించిన దాన్ని మనం గ్రైండ్ చేస్తాం కదా, అది ఒక గ్లాస్ అయితే 3 గ్లాసుల బియ్యపిండి తీసుకోవాలి. ఆ బియ్యపిండి ఉన్న కప్పులోనే ఒక చారెడు తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు చాలా బాగుంటాయి, వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అందుకని నువ్వులు వేసుకోండి. ఇందులోనే ఇప్పుడు ఈ బియ్యపిండి మనం బాగా జల్లెడ పట్టేసుకొని పెట్టుకుంటామండి. ఇప్పుడు ఇవి వేయించినవి చల్లారాయి కదా, వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా అయిపోతాయి. మళ్ళీ ఇంకా జల్లెడ పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. అక్కడక్కడ కొంచెం జీలకర్ర దొరికినా మనకు పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక పెద్ద స్పూన్తో వెన్న వేసుకున్నానండి. వెన్న వేసి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పిండి కూడా ఇందులో వేసేసి బాగా కలిపేశాను. కలిపేశాక మనం ఉప్పు నీళ్ళల్లో తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఉప్పు తీసుకొని ఆ నీళ్ళల్లో పక్కన పెట్టాను, కరగాలది. ఈ లోపల కొంచెం మంచి నీళ్ళల్లో ఇది బాగా కలుపుకుంటున్నాం. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి, ఎక్కువైతే మళ్ళీ పలచగా అయిపోతుంది. తర్వాత ఇందాక మనం ఉప్పు నీళ్ళు వేసి పెట్టుకున్నామని చెప్పాను కదా, ఆ ఉప్పు నీళ్ళది ఆ నీళ్ళు ఇందులో వేసి బాగా కలుపుతారండి. కలిపినప్పుడు పిండి మరీ గట్టిగా కాకూడదు, మరీ మెత్తగా కూడా కాకూడదు. మరీ మెత్తగా అయితే నూనె లాగేస్తుందండి. బాగా ఇలా పిండి వచ్చినప్పుడు దాన్ని కాసేపు ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని బాణల్లో నూనె పోసుకోవాలి. ఈ మురుకుల గొట్టం ఉంటుంది కదా, లోపల బాగా నూనె పూసి పెట్టుకోవాలి, లేకపోతే అంటుకుపోతుంది. దీన్ని పైన గొట్టానికి కూడా నూనె పోసి బాగా కాగిన నూనెలో ఈ మురుకులు వేసుకోవాలి. నూనె కాగిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్ద అందులో వేస్తే తేలుతుందండి, దాన్ని బట్టి తెలుస్తుంది.
మురుకులు కాలాయో లేదో ఎలా తెలుస్తుందంటే, మనం మురుకు వేయగానే బాగా నురగలాగా వచ్చేస్తుందండి. ఆ నురగంతా తగ్గిపోయి అది ఆ నురుగు ఆగిపోతుందండి. ఆగిపోయాక ఈ మురుకు బయటికి పైకి తేలుతుందండి. అప్పుడు మురుకులు బాగా కాలినట్టు. ఇవి ఎర్రగా రావండి, తెల్లగానే ఉంటాయి. ఎందుకంటే ఇవి తెల్లగా ఉండేది మనం ఇందులో కారం వేయలేదు కాబట్టి ఎర్రగా ఉండవు, తెల్లగా ఉంటాయి. పిల్లలు బాగా ఇష్టపడతారు. మీరు కూడా ఇది ఒకసారి ప్రయత్నించి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.